అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పురాణ శ్రవణాన్ని ప్రతిరోజు వినండి. దీనివలన అపారమైన ఫలితాలు మనకు కలుగుతాయి. అలాగే కార్తీక మాసం అంతా కూడా మనం శివ ధ్యానంలో, శివారాధనలో మునిగి తేలాం. ఇప్పుడు ధనుర్మాసం సమీపిస్తుంది, పైగా మార్గశిర మాసం జరుగుతుంది. కాబట్టి ఈ కాలంలో విష్ణు ఆరాధన చేయడం అత్యంత శుభదాయకం. ఇందులో ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, అలాగే విష్ణు స్తోత్రాలు చదవడం, విష్ణువు యొక్క ఆలయాలను సందర్శించడం మనకు అత్యంత లాభదాయకం. సరే, ఇప్పుడు విష్ణు పురాణంలో మనము రెండు భాగాలు ఆల్రెడీ పూర్తి చేసుకున్నాము. మూడవ భాగంలో ఈ బ్రహ్మదేవుడు అన్నింటినీ సృష్టించుకుంటూ వస్తున్నాడు. అందులో రకరకాలైనటువంటి సృష్టి చేసుకుంటూ వారికి కావాల్సిన ఆహార పానాదులు అన్నింటినీ సృష్టిస్తూ వస్తూ ఉన్నాడు. అలా మహర్షులను, సముద్రాలను, భూమండలాన్ని, మానవులను, తర్వాత అలాగే ఈ రకరకాల వర్ణాలను అన్నింటినీ ఇలా సృష్టి చేసిన తర్వాత సనకాది యోగులను మానస సృష్టిగా సృష్టించారు. వారు సంసార విముఖులై బ్రహ్మ విద్యా పారంగతులై తపశ్చర్యకు జీవితాల్లో అంకితం చేసిన మహాత్ములయ్యారు. అలాగే తర్వాత పద్మాసనుని కనుబొమ్మల నడుమ నుంచి కామినీ సహితుడై మధ్యాహ్న భాస్కరుడులాగా పాలాక్షుడైనటువంటి ఆ రుద్రుడు ఉద్భవించాడు. అప్పుడు అర్ధనారీశ్వరుడి వెంట మరి 10 మంది, ఇంకా 10 మంది కూడా జన్మించడం జరిగింది. మొత్తం వారందరినీ కలిపి మనం ఏకాదశ రుద్రుడు అని కూడా అంటాం. తరువాత ఒక బ్రహ్మదేవుడు ఒక పుత్రుణ్ణి పుట్టించాడు. అతని పేరు స్వయంభువ మనువు అంటారు. ఇతని యొక్క శక్తియుక్తులకు ఆ తండ్రి లాంటి వాడు. అతడు శతరూప అనే కాంతను పరిగ్రహించాడు. ఆ వధూవరులకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడని ఇద్దరు కొడుకులు, ప్రసూతి, అకూతి అని ఇద్దరు కూతుళ్ళు కలిగారు. దక్షుడు ప్రసూతిని, రుచికుడు అనునతడు ఆకూతిని చేపట్టాడు. వారికి యజ్ఞుడు అనేటువంటి కొడుకు కలిగాడు. అతడు దక్షిణ యందు యాములు అనే కొడుకులు 12 పుట్టి దేవగణములయ్యారు. దక్షునకు ప్రసూతి యందు 24 కూతుళ్ళు జన్మించారు. చూడండి, 24 మంది కుమార్తెలు ఆయనకు జన్మించారు. వారిలో శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వపువు, శాంతి, సిద్ధి, కీర్తి అనే 13 ధర్మవు పరిగ్రహించారు. ఖ్యాతి, సతి, సంభూతి, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నపి, అనసూయ, ఊర్జ, స్వాహ, స్వధ అనే 11 మంది వరుసగా భృగువు, భవుడు, మరీచి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహూతుడు, క్రతువు, అత్రి, వశిష్ఠుడు, అగ్ని, పితృదేవులు వీరంతా కూడా వారిని వివాహమాడారు. తదుపరి కల్పారంభ సమయమందు బ్రహ్మ అంకము నుంచి ఒకనిని పుట్టించాడు. అంకము అంటే ఒడి. అతని పేరు నీలలోహితుడు. పుట్టిన వెంటనే ఆ శిశువు నాకు పేరేమి అని రోధించగా రోదనం వల్ల రుద్రుడు అని పేరు పెట్టాడు. ఆ బాలుడు అలాగే 7 మార్లు ఏడవగా వారించి భవుడు, శర్వుడు, మహేశ్వరుడు, పశుపతి, భీముడు, ఉగ్రుడు, మహాదేవుడని పేర్లు పెట్టి రుద్రాదిగా 8 పేర్ల వాణిని చేసి యనమండ్రుగా విభాగించాడు. అంటే 8 మందిగా విభజించాడు. వారు సూర్యులు, జలము, పృథ్వీ, వాయువు, అగ్ని, ఆకాశము, దీక్షితుడు, చంద్రుడు అనే శరీరాలుగా ఉండేటట్లు చేసి ఆ సూర్యాదులకు వరుసగా ఇంకా వారికి మళ్ళీ సువర్చల, ఉష, సుకేశి అనేటువంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళను భార్యలనుగా చేశాడు. అష్టమూర్తి అయినటువంటి ఆ రుద్రునకు మేనకా హిమవంతులకు జన్మించిన ఆదిశక్తి అయినటువంటి పరమేశ్వరి గౌరి సతిగా ప్రస్తుతి పొంది భార్య అయింది. భృగువుకు ఖ్యాతి అందు ధాత, విధాత అనేటువంటి కొడుకులు, లక్ష్మి అనేటువంటి కూతురు జన్మించారు. ఆ లక్ష్మీదేవిని శ్రీహరికిచ్చి పెళ్లి చేశాడు. అనగా విని మైత్రేయుడు మళ్ళీ అడిగాడు, లక్ష్మికి పాలకడలి కూతురని లోకంలో పేరుంది కదా, మీరు భృగుపుత్రిక అని చెప్తున్నారు, ఇదేమిటిది వింతగా ఉన్నదే అని ప్రశ్నించాడు. అప్పుడు గురువుగారు శిష్యునికి సమాధానం చెప్పాడు. మైత్రేయ, సర్వభూతమయుడైనటువంటి వాసుదేవుని మాయాశక్తి లక్ష్మీ రూపంతో అతనికి తోడై ఉంటుంది. కనుక లోకాలను సంపద కలిగించే అయినటువంటి పరికరాలన్నీ శ్రీ చిహ్నము అని చెప్పదగినవి. ఇంతెందుకు, లోకాలలో చరాచర భూతకోటి యందు అందమైన స్త్రీ రూపాలన్నీ లక్ష్మీ రూపాలే, పురుషాకారములన్నీ హరిమయములని గ్రహించు. పాలకడలిలో పుట్టినటువంటి రమాదేవి వాసుదేవుని దేవి అయి లోకంలో ప్రసిద్ధి పొందడం వేదవాక్కు. ఆ వృత్తాంతంను మరిచి బ్రహ్మముఖతః నేను విన్నది చెప్తాను విను.
ఇంతటితో సమాప్తం. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి పురాణాలు ఎన్నో కూడా మీ ముందుకు తీసుకువస్తాను. దయచేసి ఈ పురాణ శ్రవణాన్ని శ్రద్ధగా విని సబ్స్క్రైబ్ చేయండి. మూడవ భాగంలో తదుపరి కథ ప్రసారమవుతుంది. నమస్తే. ఓం నమో నారాయణ.